పొలాలు, కొండల మధ్య ఆవిర్భవించిన ఓ ప్రశాంతమైన ఊరు. అక్కడే జీవించేవాడు సలీం. ఒక మంచి హృదయంతో కూడిన యువ రైతు. ఊరిలో జీవితమే సాదాసీదా, ఇంటర్నెట్ లేదు, నగర శబ్దాలు లేవు. ఒకరోజు వారపు బజారులో ఓ ప్రయాణికుడు దగ్గర నుంచి సలీం ఓ పాత smartphone కొనుగోలు చేశాడు. స్క్రీన్ చీలిపోయింది, కానీ బాగా పనిచేస్తోంది. ఆ రాత్రి వరండా కింద కాంతిలో కూర్చున్న సలీం ఫోన్ రింగ్ అవుతుంటే ఆశ్చర్యపోయాడు. స్క్రీన్ మీద నంబరు చాలా విచిత్రంగా ఉంది. డేట్ చూపిస్తుంది, మే 30, 2030, 5 ఏళ్ల భవిష్యత్తు. మరుసటి రోజు ఉదయం సిద్ధ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సలీం, విన్నావా? గోపాల్ కాలువ పక్కన ఉన్న బండరాయిపై పడి చనిపోయాడు. సలీం నిర్ఘాంతపోయాడు. నిన్న రాత్రి కాల్లో అతను విన్న అరుపు గోపాల్ గొంతులాగా ఉంది. ఆ రాత్రి మళ్లీ కాల్ వచ్చింది. అది ఒక వీడియో సందేశం. అందులో సిద్ధ తన వర్క్షాప్లో పనిచేస్తున్నట్లు చూపిస్తుంది. తరువాత టిన్ షెడ్ కూలిపోతుంది. ఆ టైం స్టాంప్లో మరుసటి రోజు సాయంత్రం 4:15 గంటలకు ఆని ఉంది. భయంతో వణుకుతున్న సలీం వెంటనే సిద్ధ దగ్గరకు వెళ్లి ఆ వీడియో గురించి చెప్పాడు. దానికి సిద్ధ నవ్వాడు. కాని సలీం సాయంత్రం 4:15 గంటలకు అతన్ని బయటకు లాగాడు. కొద్దిసేపటికే దుకాణం కూలిపోయింది. ఆ రోజు నుంచి ప్రతి రాత్రి ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. ప్రతిసారి మరొకరి మరణాన్ని చూపించేది. వాళ్ళు ఫోన్ని ఆవు కొట్టంలో పాతిపెట్టి ధ్వంసం చేశారు. కానీ అది మళ్లీ మళ్లీ వస్తూనే ఉంది. ఒక రాత్రి ఫోన్ చివరి వీడియోను ప్లే చేసింది. అందులో సలీం మరియు సిద్ధా కలిసి ఫోన్ చూస్తున్నారు. మరియు వారి వెనుక తేలుతున్నట్లు కనిపించే నీడ ఒకటి పైకి వస్తోంది. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడూ తలుపు తీయలేదు. గ్రామం మళ్లీ ప్రశాంతంగా ఉంది. రోజులు గడిచాయి. అందరూ సంతోషంగా ఉన్నారు. ఒకరోజు ఒక ప్రయాణికుడు గ్రామం దగ్గర రోడ్డు పక్కన వదిలివేయబడిన ఫోన్ను చూశాడు. మళ్లీ ఫోన్ మోగడం మొదలైంది.